Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. సాధారణంగా మన ఇంటి చుట్టుపక్కల మన పెరట్లో ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల గురించి మనకు పెద్దగా తెలియక వాటిని ఏవో పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాం. ఇప్పుడు చూపించే ఈ మొక్క వాము ఆకు మొక్క. ఇది ఈ వాము ఆకు మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే దీనిని ఆయుర్వేదంలో ఎక్కువగా వాడతారు. అలాగే మన పూర్వీకులు కూడా ఎక్కువగా వాము ఆకును ఉపయోగించేవారు. వాము ఆకులు ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెడతాయి. రోజుకు ఒక ఆకు నమిలి తిన్నా సరిపోతుంది, లేదంటే టీగా తయారు చేసుకుని తాగవచ్చు. ఈ మొక్కను చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఇంటి పెరడ్లో కానీ కిచెన్ గార్డెన్లో కానీ చాలా సులభంగా పెంచుకోవచ్చు. చిన్న రబ్బను తీసుకొచ్చి నాటితే మొక్క పెరిగిపోతుంది. ఈజీగా చాలా సులభంగా ఈ మొక్కను పెంచుకోవచ్చు. ఈ ఆకులలో చాలా పోషకాలు ఉన్నాయి. అవి మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. చిన్న చిన్న సమస్యలకు ఈ ఆకులు మంచి పరిష్కారాన్ని చూపుతాయి. వాము ఆకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. వాము మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో వాము ఆకులు అంతకంటే ఎక్కువ ప్రయోజనాలను అందిస్తాయి. ఈ మధ్యకాలంలో రక్తహీనత సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. రక్తహీనత సమస్య ఉన్నప్పుడు డాక్టర్ సూచించిన మందులను వాడుతూ ఇలా ఇటువంటి ఆకులను తీసుకుంటే దీనిలో ఉన్న ఐరన్ మన శరీరానికి అంది రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగి రక్తహీనత సమస్య తొలగిపోతుంది. రక్తహీనత సమస్య ఉన్నప్పుడు అలసట, నీరసం, నిస్సత్తువ వంటి ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. రక్తహీనత సమస్య ఉన్నప్పుడు అస్సలు అశ్రద్ధ లేకుండా మనం దాని నివారణకు మార్గాలను అన్వేషించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆకులను తింటే శరీరం నుండి టాక్సిన్స్ బయటకు పోతాయి. కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఈ వాము ఆకుల్లో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన నోటి ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉండేలా చేస్తుంది. ఈ ఆకులను నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తగ్గటమే కాకుండా కావిటీస్, నోటి దుర్వాసన, నోటి ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇక పీరియడ్స్ సమయంలో నొప్పి విపరీతంగా వస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో వాము ఆకులు చాలా బాగా సహాయపడతాయి. వీటిని నమిలి తింటే ఆ సమయంలో వచ్చే నొప్పి తగ్గిపోతుంది. వాము ఆకులను తీసుకోవటం వలన జీర్ణ సంబంధ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇందులో యాంటీ యాసిడ్ లక్షణాలు ఉండటం వలన కడుపు నుండి అదనంగా ఉన్న ఆమ్లాన్ని తగ్గించి యాసిడిటీ, గుండెల్లో మంటను తగ్గిస్తుంది.
కడుపుబ్బరం, మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలను తొలగించటానికి ఈ వాము ఆకు చాలా బాగా సహాయపడుతుంది. అలాగే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి కూడా ఈ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా మరిగిన నీటిని వడగట్టుకుని ఉదయం సమయంలో పరగడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. చూసారుగా, ఈ నీటిని తాగితే మంచి ప్రయోజనం కలుగుతుంది. ఈ మధ్యకాలంలో గ్యాస్ సమస్య అనేది చాలా ఎక్కువగా వస్తుంది. సాధారణంగా మనలో చాలామంది గ్యాస్ సమస్య రాగానే టాబ్లెట్ వేసేసుకుంటూ ఉంటారు. అలా టాబ్లెట్ వేసుకోకుండా ఈ విధంగా డ్రింక్ తాగితే సరిపోతుంది. మనం భోజనం కానీ జంక్ ఫుడ్ కానీ బాగా ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు ఆ తర్వాత కడుపు ఉబ్బరంగా ఉంటుంది. ఆ సమస్యను తగ్గించడానికి ఒక వాము ఆకును నమిలి తిన్నా సరిపోతుంది. లేదంటే ఈ విధంగా టీగా తయారు చేసుకుని తాగినా సరిపోతుంది. టీ తయారు చేసుకుని తాగడం కష్టంగా అనిపిస్తే ఒక ఆకును తీసుకుని శుభ్రంగా కడిగి నమిలి మింగితే నిమిషాల్లోనే కడుపుబ్బరం సమస్య తొలగిపోయి పొట్ట ఫ్రీ అయిపోతుంది. కాబట్టి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు వచ్చినప్పుడు వాము ఆకును ఉపయోగిస్తే సరిపోతుంది. సీజన్ మారినప్పుడు దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటివి చాలా త్వరగా వచ్చేస్తుంటాయి. అలాగే గొంతులో కఫం కూడా వస్తుంది. అప్పుడు మనకి మాట్లాడాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి సమయంలో వాము ఆకులను నమిలితే దగ్గు, జలుబు తగ్గడమే కాకుండా శ్వాసకోశ సమస్యలు కూడా తొలగిపోతాయి. వాము ఆకుల్లో ఉన్న లక్షణాలు గొంతుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెడతాయి. దీనిలో క్యాలరీలు, ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఒక ఆకును తీసుకుని నమిలి తింటే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. అలాగే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరుగుతుంది. కాబట్టి అధిక బరువు సమస్య చెక్ పెట్టడానికి ఈ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. అలాగే చిన్నపిల్లల్లో దగ్గు, జలుబు వంటి సమస్యలు వచ్చినప్పుడు వాము ఆకులను నమిలి తింటే తొందరగా ఉపశమనం కలుగుతుంది. చిన్నపిల్లలు వాము ఆకు తినడానికి మారాం చేస్తే ఈ ఆకులను రసం తీసుకుని ఈ రసంలో తేనె కలిపి పట్టించవచ్చు. అలా చేసిన తేనెలో ఉన్న గుణాలు, వామాకులో ఉన్న గుణాలు రెండూ కలిపి మంచి ఎఫెక్టివ్గా పనిచేసి దగ్గు, జలుబు నుంచి చాలా తొందరగా ఉపశమనం కలిగేలా చేస్తుంది. వాము ఆకులో యాంటీసెప్టిక్ లక్షణాలు ఉండటం వలన గాయాలు, మచ్చలను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. చిన్నపిల్లల్లో కడుపు నొప్పి వచ్చినప్పుడు భోజనం అయ్యాక ఒక చిన్న వాము ఆకును తినమని చెబితే వారికి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి కడుపు నొప్పి తగ్గుతుంది. అలాగే ఆకలి తక్కువ ఉన్నవారిలో ఆకలి పుట్టడానికి ఈ వాము ఆకు చాలా బాగా సహాయపడుతుంది. అలాగే వాము ఆకు రసంలో తేనె కలిపి చిన్నపిల్లలకు ఇస్తే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అయి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సీజన్ మారినప్పుడు వచ్చే ఇన్ఫెక్షన్ తగ్గించడానికి మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం మందుల జోలికి వెళ్లకుండా శరీరంలో ఇమ్యూనిటీ పెంచుకునే విధంగా ఆహారాన్ని తీసుకోవాలి. తలనొప్పిగా ఉన్నప్పుడు కూడా ఈ వాము ఆకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. వాము ఆకులను నొప్పి ఉన్న ప్రాంతంలో రుద్దితే తలనొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఏదైనా పురుగులు కీటకాలు కుట్టినప్పుడు ఆ ప్రాంతంలో వాము ఆకుతో రుద్దితే విషం బయటికి వచ్చేస్తుంది. వాము ఆకులో ఉన్న ప్రయోజనాల దృష్ట్యా మనం ఖచ్చితంగా ఇంటిలో ఈ మొక్కను పెంచుకోవాలి. మారిన జీవనశైలి కారణంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో గ్యాస్ సమస్యతో బాధపడుతున్నారు. గ్యాస్ సమస్య వచ్చినప్పుడు మందులను వాడకుండా ఈ విధంగా ఒక ఆకు నమిలితే గ్యాస్ సమస్య తొందరగా తొలగిపోతుంది. గ్యాస్ టాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఎక్కువగా వేసుకుంటే కనుక మనకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వాము ఆకును ఔషధంగానే కాకుండా ఆహార పదార్థాల్లో కూడా ఉపయోగిస్తారు. వాము ఆకుతో బజ్జీలు వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. వాము ఆకుతో పెరుగు పచ్చడి చేసుకుంటారు. అలాగే వాము ఆకు రసం కూడా చేసుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. ప్రతి ఇంటిలో ఒక వాము మొక్క ఉంటే పిల్లలతో పాటు పెద్దలకు కూడా ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. దీనికోసం మనం పెద్దగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మన ఇంటిలో అలాగే ఇంటి చుట్టుపక్కల ఉన్న మొక్కల గురించి తెలుసుకుని ఆ మొక్కలను మనం ఉపయోగించుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా వాము ఆకును తీసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.